ఫ్రెండ్స్, ఈ గోశాల శ్రీ శివగిరి క్షేత్రానికి సంబంధించినటువంటి గోశాల. ఈ గోశాలలో అన్ని పుంగనూరు గోవులు, కపిల గోవులు అయితే ఉన్నాయి. ఈ గోవు పేరు గౌరి అనమాట. ఇప్పుడు ప్రస్తుతము ఈ గోవు నెలలో నిండి ఉందన్నమాట. ముద్దు పెట్టమంటే ముద్దు పెడుతుందన్నమాట. ఈ గోవు నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో చాలా ఆప్యాయతగా పెంచుకుంటున్నారు వీళ్ళంతా. చూడండి, ఈ గోవు చాలా బాగుంది. ఇది కూడా కపిల ఆవు అనమాట. వెంకటేశ్వర స్వామి నామాల్లాగా ఇక్కడ మనకి గోవుకి చూడొచ్చు. చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇవి చాలా గోవు గోశాల చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. ఫ్యాన్లు కూడా ఉన్నాయి, లైట్లు, అట్లనే దోమలు కొట్టకుండా కూడా దోమతెరలు కూడా వేస్తూ ఉన్నారు. గడ్డి, అట్లానే దానా కూడా ఉందన్నమాట. ఫుల్ వీడియో కూడా చేశాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. Thank you.